హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు super protein high nutrition lunch box recipes చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా చేసుకునే రోటీ రోల్, ఖాతీ రోల్, షవర్మా కాకుండా ఇది కాస్త కొత్తగా హెల్దీ ట్విస్ట్తో చేశాను. ఇది కిడ్స్ తినడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులో వైటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్ని పోషకాలు ఉన్నాయి. మరి స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నేను అరకప్పు దాకా కాబూలీ శనగలు తీసుకున్నానండి. ఈ కాబూలీ శనగలు వాటర్లో వేసి రాత్రిరంతా నానపెట్టుకున్నాను. ఈ కాబూలీ శనగల్లో ఫైబర్, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ శాతం ఉంటుందండి. ఇది వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది. అలానే బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇది డైజెషన్కి ఇంకా బోన్ స్ట్రెంగ్త్కి చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను అరకప్పు దాకా మీల్ మేకర్ తీసుకున్నానండి. ఇది పిల్లల ఎదుగుదలకి ఇంకా ఎనర్జీని ఇస్తుంది. గట్ హెల్త్కి ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇందులో omega 3 fatty acids, vitamins, minerals ఉంటాయండి. ఇది బ్రెయిన్ ఫంక్షనింగ్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూడండి, చిన్న కట్ట పాలకూర తీసుకున్నాను. కట్ట అంటే కట్టేం కాదండి, అందులో కొంచెం తీసుకున్నాను. పాలకూరలో vitamin K, vitamin A, fibre, iron, calcium, potassium వంటి అనేక ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు ఫ్రోజన్ పచ్చి బఠానీలండి. ఇది కూడా నేను ఒక అరకప్పు దాకా తీసుకున్నాను. ఇది మనం రెగ్యులర్గా సూప్లో అయినా కర్రీస్లో అయినా కంపల్సరీ తీసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో నియాసిన్ ఇంకా ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గిస్తుంది. అలానే బాడీని క్లెన్స్ చేస్తుంది, యాక్నీని కూడా తగ్గిస్తుంది. ఇంకా అలాగే నేను వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. దీంట్లో 5 నుంచి 6 దాకా వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు తీసుకోవాలండి. ఇప్పటిదాకా చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రోల్ ప్రిపేర్ చేయడానికి. ఇప్పుడు స్ప్రెడ్ ప్రిపేర్ చేయడానికి మనం ముందుగా రెడీ చేసుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ఇలా గిన్నె తీసుకొని ఇలా స్ట్రైనర్ ఒకటి తీసేసుకొని దాని మీద మస్లిన్ క్లాత్ అన్న లేకపోతే అలా కర్చీఫ్ ప్లేస్ చేసేసి మనం ఇంట్లో చేసుకున్న పెరుగు ఒక 4 టేబుల్ స్పూన్ దాకా వేయండి. దీన్ని స్క్వీజ్ చేసేస్తే ఇది హంకర్డ్ అవుతుందండి. మనం మార్కెట్లో తీసుకునే హంకర్డ్ కన్నా పిల్లలకి ఇంట్లోనే రెడీ చేసి పెడితే కనుక చాలా హెల్దీ అండి. అందుకే ఇలా స్క్వీజ్ చేయాలండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా పోయాక ఇప్పుడు మనం ఈ పెరుగుని స్ప్రెడ్లో యూస్ చేసుకుంటాము. సపోజ్ మీకు స్క్వీజ్ చేసిన వాటర్ ఇంకా మిగిలితే కనుక ఇలా ఒక రోల్ స్టోన్ అనేది అలా పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచితే చూడండి ఇలా గడ్డగా ఫామ్ అయ్యింది. దీన్నే హంకర్డ్ అంటారండి. ఇది మార్కెట్లో చాలా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. ఇప్పుడు మనం ఒక 6 నుంచి 7 దాకా జీడిపప్పు పలుకుల్ని ఇలా నానపెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఈ ప్రాసెస్ చేసేపాటికి నానతాయి. ఇప్పుడు బేస్ కోసం మనం చపాతీని రెడీ చేసుకుందాం. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ ఇంకా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి అవసరమైనంత వాటర్ వేసి పిండిని బాగా కలపండి. చూడండి, ఇలా సాఫ్ట్ డౌలాగా కలపాలి.
ఈ డౌని ఒక 15 నిమిషాల దాకా కవర్ చేసి రెస్ట్ ఇస్తే చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు మనం బాయిలింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో కొద్దిగా నీళ్లు తీసుకొని వాటర్ బాగా హీట్ అయ్యాక బాయిల్ అయినప్పుడు పాలకూరని ఇలా వాటర్లో వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ బాయిల్ చేసేయండి. బాయిల్ చేసిన వెంటనే పాలకూరని మనం ఇలా రిమూవ్ చేసేసి మళ్ళీ వీటిని మనం ఒక బౌల్లో ఐస్ క్యూబ్స్ ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉంచుకోవాలండి. అందులో ప్లేస్ చేసేయాలి. దీన్ని బ్లంచింగ్ అంటారండి. ఇలా చేయటం వల్ల పాలకూర కలర్ ఏం మారకుండా దీంట్లో ఉన్న పోషకాలు ఏమీ డిస్ట్రాయ్ అవ్వకుండా అలానే ఉంటాయండి. ఇప్పుడు మళ్ళీ మనం వాటర్ని ఇలా బాగా బాయిల్ చేసుకొని ఇందులో కొద్దిగా మిల్ మేకర్ వేసుకొని మిల్ మేకర్ని ఒక 2 మినిట్స్ దాకా బాయిల్ చేయండి. ఈలోపు మనం ఒక కుక్కర్లో కాబుల్ శనగలు ఇలా వేసుకొని దాంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కుక్కర్ లిడ్ ఇలా క్లోజ్ చేసేసి విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయండి. ఈ లోపల మీల్ మేకర్ అనేవి బాయిల్ అయిపోయిందండి. చూడండి, వీటిని ఇలా తీసేసి స్ట్రైనర్ రిమూవర్ ఇలా తీసేసి వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. ఈ లోపు మనం కాబుల్ శనగలు అనేవి కుక్ అయిపోయిందండి. ఇప్పుడు కుక్కర్ మూత ఒకసారి ఇలా ఓపెన్ చేసి చూడండి, ఇవి బాయిల్ అయినాయో లేవో. వన్స్ బాగా బాయిల్ అయితే కనుక వీటిని కూలింగ్ కోసం పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం ఇందాక తీసుకున్న మిల్ మేకర్ని ఇలా హ్యాండ్ఫుల్గా తీసుకొని ఇలా స్క్వీజ్ చేయండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా రిమూవ్ చేసేస్తేనే టిక్కీస్ అనేవి మనకి చాలా పర్ఫెక్ట్గా ఫామ్ అవుతాయి. ఇప్పుడు ఇలా రిమూవ్ చేశాక ఇప్పుడు మనం ఒక చాపర్ తీసుకోవాలండి. ఇందులో మనం ఇందాక బాయిల్ చేసుకున్న పాలకూర, స్క్వీజ్ చేసుకున్న మిల్ మేకర్, మళ్ళీ బాయిల్ చేసుకున్న కాబూలీ శనగలు, ఇంకా ఫ్రోజన్ పీస్ బఠానీ అరకప్పు దాకా ఇలా వేసి ఇందులోనే 4 లేక 5 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసి 1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేయండి. వేసి చాపర్ లిడ్ ఇలా క్లోజ్ చేసేసి వీటిని బాగా కోర్స్ మిక్స్చర్ కింద ప్రిపేర్ చేయాలండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేశాక చూడండి, ఇంత కోర్స్గా ఉండాలి. మరీ స్మూత్గా ఉంటే కనుక టిక్కీస్ అనేవి అంత టేస్ట్గా ఉండవండి. ఇలా పలుకులుగా రావాలి. ఇప్పుడు ఈ మిక్స్చర్ మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇందులోనే మనం రుచికి తగ్గట్టు ఉప్పు, అర టీ స్పూన్ దాకా కారం, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ దాకా చాట్ మసాలా, 2 టేబుల్ స్పూన్ దాకా బియ్యపిండి, 1 టీ స్పూన్ దాకా నిమ్మకాయని ఇలా పిండుకొని వేసుకోండి. ఇది వేశాక మిక్స్చర్ మొత్తాన్ని బాగా ఒకసారి కలపండి. ఇలా కలిపాక చిన్న చిన్న బాల్స్ కింద ఫామ్ చేసుకొని ఈ బాల్ని ఇలా హ్యాండ్లో పెట్టి ఇలా జెంటిల్గా ప్రెస్ చేయటమే అండి. ఇలా ప్రెస్ చేస్తే టిక్కీస్ అనేవి ఫామ్ అయిపోతాయి.
ఇలా సేమ్ ప్రాసెస్ మనం ఇలాగే బాల్స్ కింద చేసుకొని మనం ప్యాటీ షేప్లో ప్రెస్ చేసి టిక్కీస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి హీట్ చేయాలి. ఆయిల్ని బ్రష్తో అన్న స్ప్రెడ్ చేయండి. చేశాక ఇప్పుడు టిక్కీస్ని ఇలా ప్లేస్ చేయండి. టిక్కీస్ అన్నీ ఇలా 2 సైడ్స్ తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ ఇంకా క్రిస్పీ ఎడ్జెస్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయటం వల్ల ఆయిల్ ఎక్కువగా అవసరం ఉండదండి. ఇప్పుడు చూడండి మన టిక్కీస్ ఎలా రెడీ అయిపోయాయో. ఇప్పుడు మనం స్ప్రెడ్ని ప్రిపేర్ చేద్దాం. దీంట్లో అరకప్పు దాకా హంగ్ కర్డ్, అర టీ స్పూన్ దాకా కారం, నానబెట్టిన 6 జీడిపప్పు పలుకులు, 1 టీ స్పూన్ దాకా హనీ, ఇంకా 1 టీ స్పూన్ దాకా నిమ్మరసం వేసి ఇవన్నీ స్మూత్గా క్రీమీగా పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలండి. చూడండి స్ప్రెడ్ ఎంత క్రీమీగా వచ్చిందో. హంగ్ కర్డ్ యూస్ చేస్తే కనుక మనకి ఈ క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న చపాతీ డౌని తీసుకుందాం. ఇప్పుడు మనం చపాతీ పిండిని ఇలా వేసి దాని మీద ఈ స్మాల్ డౌని ఇలా వేసేసి ప్యాటీ కింద ఇలా మనం జెంటిల్గా ప్రెస్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు రోలర్ పిన్ సహాయంతో మనం ఇలా రోల్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా ఇలా రోల్స్ చేసుకున్నప్పుడు మనం కొంచెం చపాతీ స్మాల్ సైజ్ కాకుండా చాలా పెద్ద సైజ్ చపాతీ చేయడమే బెస్ట్ అండి. ఎందుకంటే బోత్ సైజ్ ఎన్క్లోజ్ చేయడానికి మనకి కొంచెం స్పేస్ కావాలి కాబట్టి పెద్ద చపాతీ తీసుకోవాలండి. ఇప్పుడు మనం దోశ ప్యాన్ మీద కొద్దిగా ఆయిల్ వేసి దాని మీద ఇలా చపాతీని ప్లేస్ చేసి చపాతీకి రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. మీరు వీట్ చపాతీయే కాకుండా ఓట్స్ చపాతీ అలా ఏదన్నా మనం బేస్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఇలా డాట్స్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ డాట్స్ ఇలా ఫామ్ అవుతున్నాయి కదండి. అలా 2 సైడ్స్ ఫామ్ అయ్యాక ఇప్పుడు మన చపాతీని తీసేయాలండి. చూడండి చపాతీ ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు మనం రోల్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చపాతీని ఇలా ప్లేస్ చేసి దీని మీద స్ప్రెడ్ని బాగా ఇలా అప్లై చేయాలండి. అన్ని వైపులా స్ప్రెడ్ వేసుకోవాలండి. మనం రోల్ చేసినప్పుడు ప్రతి బైట్కి స్ప్రెడ్ టేస్ట్ అనేది మనకి రావాలి కాబట్టి అన్ని కార్నర్స్ కూడా స్ప్రెడ్ అనేది బాగా ఇలా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు దీని మీద మనం టిక్కీస్ని ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కిడ్స్కి నచ్చిన వెజిటేబుల్స్ అన్నిటినీ నీట్గా అసెంబుల్ చేసుకోవాలండి. ముందుగా కీరా ముక్కలు, తర్వాత టమాటో, మీకు కావాలంటే లెట్యూస్ యాడ్ చేయొచ్చండి, లేకపోతే ఆప్షనల్ అండి. ఇప్పుడు దాని మీద ఆనియన్ స్లైసెస్ ఇలా అన్నీ అసెంబుల్ చేశాక ఇప్పుడు మనం బోత్ సైడ్స్ని ఇలా కార్నర్ సైడ్స్ని ఇలా చపాతీతో క్లోజ్ చేసేసి ఇప్పుడు వాటిని రోల్ చేసేసుకోవటమేనండి.
ఇది కిడ్స్ లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ అండి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ కూడా టేస్టీగా ఉంటుంది. టిక్కీస్ క్రిస్పీగా, స్ప్రెడ్ క్రీమీగా, రోల్ మెత్తగా రెస్టారెంట్ స్టైల్ లాగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా healthy super power roll ready అయిపోయింది. లంచ్ ప్యాక్ చేసి ఒకసారి స్కూల్కి పంపించేస్తే మీ పిల్లలు వీటిని బాగా ఎంజాయ్ చేస్తారు. అలా కాకుండా ఇంటికి వచ్చేటప్పుడు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మరో టేస్టీ రెసిపీస్తో కలుద్దాం. Until then, bye.